ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము ఏడవ సంవత్సరాంతమున విడుదల ఈయ్యవల్ను ఆ గడువు రీతి ఏదనగా తన పురుగువానికి అప్పిచ్చిన ప్రతి అప్పులవాడు దానికి గడువు ఇయ్యవల్ను అది ఎహోవాకు గడువు అనబడును గనుక అప్పిచ్చినవాడు తన పురుగువాని నైనను తన నిర్బంధింపకూడదు అన్ని నిర్బంధింపవచ్చును గానీ నీ సహోదరుని యొద్దనున్న దానిని విడిచిపెట్టవలను నీవు స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశంలో యహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలనన్నిటినీ అనుసరించి నడుచుకుంటకు నీ దేవుడైన యహోవా మాటను జాగ్రత్తగా విని ఎడల మీలో బేదలు ఉండనే ఉండరు ఎలానగా నీ దేవుడైన యహోవా నీతో చెప్పిన్నట్లు నిన్ను ఆశీర్వదించను గనుక నీవు అనేక జనములకు గాని అప్పు చేయవు అనేక జనములను గాని వారు నిన్ను ఏలరు నీ దేవుడైన యహోవా నీకిచ్చుతున్న దేశమందు నీ పురములలో ఎక్కడనైనాను నీ సహోదరులలో ఒక భేదవాడు ఉండిన ఎడల బేదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయమును కఠినపరచుకునకూడదు నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు అవశ్యముగా చెయ్యి చాచి వాని అక్కర చొప్పున ఆ ఎక్కరకు చాలినంత అవస్యముగా వానికి అప్పు విడుదల సంవత్సరమైన ఏడవ సంవత్సరము సమీపమైనదని చెడ్డతలంపు నీ మనసులో పుట్టక ఇండునట్లు జాగ్రత్త పడుము బీదవాడైన నీ సహోదరుని ఎడల కటాక్షము చూపక నీవు వానికి ఏమీయో ఇయ్యకపోయిన ఎడల వాడొకవేళ నిన్ను గూర్చి యహోవాకు మొరపెట్టును అది నీకు పాపమగును నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలను వానికి ఇచ్చినందుకు మనసులో విచారపడకూడదు ఇందువలన నీ దేవుడైన యహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును బీదలు దేశంలో ఉండక మానరు అందుచేత నేను దేశంలోనున్న నీ సహోదరులకు దీనులకును వేదలకును అవశ్యముగా నీ చెయ్యి చాపవలెనని నీకాజ్ఞాపించుచున్నాను నీ సహోదరులలో ఎబ్రీడే గానీ హెబ్రిరాలే గాని నీకు అమ్మబడి ఆరు సంవత్సరములు నీకు దాస్యము చేసిన ఎడల ఏడవ సంవత్సరమున వాని విడిపించి నీ యొద్ద నుండి పంపివేయవలను అయితే వాని విడిపించి నీ యొద్ద నుండి పంపివేయనప్పుడు నీవు వట్టి చేతులతో వాని పంపివేయకూడదు నీవు ఐగుప్తు దేశంలో దాసుడువై ఉన్నప్పుడు నీ దేవుడైన యహోవా నిన్ను విమోచించినని జ్ఞాపకం చేసుకుని నీ మందలోను నీ కళ్లంలోను నీ ద్రాక్షగానుగులోను కొంత అవశ్యముగా వానికి ఇయ్యవలను నీ దేవుడైన యహోవా నిన్ను ఆశీర్వదించి నీకు అనుగ్రహించిన దానిలో కొంత వానికి ఇవ్వవలెను ఆ హేతువు చేతను నేను ఈ సంగతి నేడు నీకు ఆజ్ఞాపించి ఉన్నాను అయితే నీ యొద్ద వానికి మేలు కలిగినందున నిన్నును నీ ఇంటివారిని ప్రేమించుతున్నాను గనుక నేను నీ ఎద్దనుండి వెళ్లిపోనని అతడు నీతో చెప్పిన ఎడల నీవు కదురును పట్టుకుని తలుపులోనికి దిగునట్లుగా వాని చెవికి దానిని గుచ్చవలెను ఆ తరువాత అతడు నిత్యము నీకు దాసుడయ్యుండును అలాగుననే నీవు నీ దాసికిని చేయవలెను వాని స్వతంత్రునిగా పోనిచ్చట కష్టమని నీవు అనుకొనకూడదు ఎలైనగా వాడు ఆరు సంవత్సరములు నీకు దాస్యం చేసినందున జీతగానికి రావాల్సిన రెండు జీతముల లాభము నీకు కలిగెను అలాగైతే నీ దేవుడైన ఎహోవా నీకు చేయి వాటన్నిటి విషయంలో నిన్ను ఆశీర్వదించును నీ గోవులలోనేమి నీ గొర్రె మేకలలోనేమి తొలిచూలు ప్రతి మొగదాని నీ దేవుడైన ఎహోవాకు ప్రతిష్టింపలను నీ కోడెలలో తొలిచూలు దానితో పనిచేయకూడదు నీ గొర్రె మేకలలో తొలిచూలు దాని బొచ్చు కత్తిరింపకూడదు ఎహోవా ఏర్పరచుకున్న స్థలమున నీవును నీ ఇంటివారును నీ దేవుడైన ఎహోవా సన్నిధిని ప్రతి సంవత్సరము దానిని తినవలను దానిలో లోపము అనగా దానికి కుంటితనమైనను గ్రుడ్డితనమైనను మరి ఏ లోపమైనను ఉండిన ఎడల నీ దేవుడైన ఎహోవాకు దాని అర్పింపకూడదు జింకను దుప్పిని తినున్నట్లు నీ పురములలో పవిత్రాపవిత్రులు దాని తినవచ్చును వాటి రక్తమును మాత్రము నీవు తినకూడదు నీళ్ల భూమి మీద దాని పారబోయే వలెను